Hi, this is Venkanna, Venky Mama వ్లాగ్స్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు అయితే నేను పూమేలు పడడానికి వచ్చాను. ఎందుకంటే కప్పలు నా దగ్గర తక్కువ ఉన్నాయి కాబట్టి ఏం చేశానంటే ఒక బ్రదర్ సజెస్ట్ చేశారు ఏపీ ఫిషింగ్ స్టోర్ నుంచి, అదైతే చాలా మంచిగా ఉంటాయి కప్పలు, ఒకసారి తీసుకోండి చూడండి అని చెప్పారు. ఇవన్నీ తీసుకొచ్చాను చూడండి మీకు. ఇగో ఏపీ ఫిషింగ్ స్టోర్ పలమనేరు చూడండి. నేనైతే కొర్రమేన్లయి ప్లస్ పూమేన్లయి రెండు పట్టుకొచ్చాను. ఈ లొకేషన్లో మాత్రం పూమేన్లు బాగా ఉన్నాయి. అందుకోసం అన్నకు చెప్పాను, హర్షద్ భాయ్ ఇట్లా సంగతి, కొంచెం పూమేన్లు మంచిగా ఉన్నాయి హర్షద్ భాయ్ అంటే, అన్న నేను చెప్తాను తీసుకోండి, ఈ కప్పలు తీసుకోండి, చాలా బాగుంటాయి, మీరు చూడండి, మీ ద్వారా ఇంకొక 10 మందికి చెప్పేటట్టు ఉండాలి. కానీ మీరు ఎంత దూరం నుంచి తెలంగాణ నుంచి మీరు ఫోన్ చేశారు కాబట్టి మీకు ఇస్తాను, ఇది తీసుకోండి అని చెప్పారు. ఇప్పుడు ఇదే చూడండి, ఇదే ఇది లుకానా ప్రిడేటరు సీజర్ మిషను. దీనికైతే పెట్టేసి ఆడించి చూద్దాం. ఈరోజు అయితే మంచిగా ఫిషింగ్ చేద్దాం అనుకుంటున్నాను. మీకు మంచి వీడియో చూపెడతాను చూడండి. ఏంటంటే ప్యాకింగ్ మాత్రం ఫ్రెండ్స్ ఎక్సలెంట్ అవసరంగా వస్తుంది. ఎందుకంటే ఇలా డోకా లేదు చూడండి. అన్న దగ్గర మంచి మంచి ప్రోడక్ట్స్ దొరుకుతాయి. ఇక నాకు కావాలంటే డిస్ప్లే మీద స్క్రీన్ మీద నెంబర్ పెడతాను. ఎవరికైనా కావాలనుకునే వాళ్ళు, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే తెచ్చుకోండి. ఓ ప్యాకింగ్ బాగా చేసిండ్రు, చాలా బాగుంది ఫ్రెండ్స్ ప్యాకింగ్. ఎందుకంటే మనం డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం కాబట్టి అన్న కూడా అంతే సీరియస్గా ప్యాకింగ్ చేసినట్టుంది. చాలా స్టాండర్డ్గా ఉన్నది. మనకు అవైలబుల్ ఉంటుంది. మీకు ఎవరైనా ఏది ఇండియా పోస్ట్ అవైలబుల్ ఉంటుంది, డిటీడీసీ కొరియర్ ఉంటే ఏదైనా పంపిస్తాడు. ఇంకా చూడండి, ఇంకా దుష్మన్ ఫ్రాగ్, ఫైర్ ఫాక్స్ దుష్మన్ ఫ్రాగ్ ఇది, white and black fire fox. ఇక చూడండి ఇదొకటి. ఇంకా ఫైర్ ఫాక్స్లో మినీ దుష్మన్ ఫ్రాగ్ ఇది, వైట్ అండ్ బ్లాక్. ఇంకా ఫైర్ ఫాక్స్ చూడండి రెండు. ఇంకా ఫ్రెండ్స్ పూమెన్ ఫ్రాగ్స్ చూడండి, ఫైర్ ఫాక్స్లో పూమెన్ ఫ్రాగ్స్ చాలా బాగుంటాయి చూడండి, ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయో. ఇంకా ఇది కూడా పూమెన్ ఫ్రాగ్సే, 16 గ్రామ్స్ అండి ఇవన్నీ. ఫైర్ ఫాక్స్ 16 గ్రామ్స్, చాలా అందంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ పెద్ద పెద్ద పూమెన్లు ఉన్నాయి. ఇదొకటి. ఇది కూడా పూమెన్ ఫ్రాగ్ ఇది. ఇప్పుడు ఇదే పెట్టి ఆడిద్దామని చూస్తున్నాను చూడండి. అన్న ఒకటి కూడా ఫ్రీగా ఇచ్చాడు, ఒకసారి చూడండి అని చెప్పి ఇచ్చాడు. ఇది కూడా పూమెన్ ఫ్రాగే చూడండి, పూమెన్ ప్లస్ కొరమెన్.
ఇంకా ఇది కొరమేన్ ఫ్రాగ్ ఫ్రెండ్స్, చాలా అట్రాక్టివ్ ఉంది చూడండి, ఇది ఎంత బాగుందో. ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయో. ప్రోడక్ట్ మాత్రం సూపర్ ఉన్నది, చాలా బాగున్నాయి, అట్రాక్టివ్ ఉన్నాయి. ఎందుకంటే కొరమేలు పూమేలు కొత్త నీళ్ళకు చూడండి, ఇది అన్న ఇచ్చాడు, గిఫ్ట్కి ఇచ్చాడు చూడండి. ఫైర్ ఫాక్స్ ఏకదమ్ ఉన్నది, చీటో ఫ్రాగ్ ఉన్నట్టుంది, ఇది చాలా బాగుంది. సూపర్ ఫ్రెండ్స్. మొత్తం ఏంటంటే మొత్తము 1 2 4, ఇక ఫ్రెండ్స్ మొత్తం 8 ఫ్రాక్స్ తీసుకున్నాను, 8 చూడండి. ఇప్పుడైతే ఒక ఫ్రాక్ పెట్టి ఆడిస్తాను, చూపెడతాను మీకు వీడియో. ఇవన్నీ అయితే తీసుకున్నాను, చూడాలి. ఇదైతే ఇప్పుడు ఫస్ట్ ఆడిద్దామని చూస్తున్నాను, ఎలా ఉంటుంది ఫిషింగ్ అనేది. జస్ట్ ఈ టైంకి పడవు ఫిషెస్, కాకపోతే ఏంటంటే అన్బాక్సింగ్ చేసి చూపిద్దామని తీసుకొచ్చాను. ఇంకా ఫైర్ ఫాక్స్ ఇది వాడుతున్నాను, ఇది చాలా అట్రాక్టివ్ ఉంది. ఓ నైస్, ఎక్సలెంట్ ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్. ఇక ఫైర్ ఫాక్స్ ఇది ఇంకా చూడండి చాలా బాగుంది. ఇప్పుడు ఇదే వేస్తాను. ఈ తోకల్ని చూసిండ్రా, కొంచెం ఈ తోకలు పెద్దగా ఉన్నాయి, హెవీగా ఉన్నాయి, కాకపోతే కొంచెం కట్ చేద్దాం, ఎందుకంటే ఇవి వాటిని పట్టుకుని ఊరికి తినిపోతాయి, తర్వాత మనకి ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే సరిగ్గా కొట్టవు. ఎస్ ఓకే హర్షద్ భాయ్ వేస్తున్నా, నీ మాట మీద చేస్తున్నా, వర్కౌట్ కావాలి కాబట్టి తెలంగాణ నుంచి చాలామందికి రిఫర్ చేస్తాను నీకు, నీ షాప్కి. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది చూడండి ఫ్రాగు ఎంత బాగుందో, ఎక్సలెంట్ ఫ్రాగు.
చాలా లేట్ అయింది, ఎందుకంటే కొర్రమీనులు పట్టేది ఈ టైం కాదు, టైం ఇది కాదు. పొద్దున ఎర్లీ మార్నింగ్ రావాలి. ఈరోజు అయితే హంటింగ్ అయిపోయింది. ఎందుకంటే నేను అన్బాక్సింగ్ చేయడానికి వచ్చాను. ఇది మన ఫ్రాగ్స్, పూమేను కొరమేను ఫ్రాగ్స్ అన్బాక్సింగ్ చేయడానికి వచ్చాను. కానీ కరెక్ట్ టైం కాదు నేను వచ్చింది. మరొక వీడియోతోటి, మంచి వీడియోతోటి వస్తా. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే రేపు పొద్దు పొద్దున్నే వస్తేనే కొరమేలైనా పూమేలైనా పడతాయి కాబట్టి ఓన్లీ అన్బాక్సింగ్ కోసం వచ్చాను నేను. కాబట్టి రేపు మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తా. జై హింద్.